అందరికీ విద్యాభిమానులకు అందరికీ కూడా స్వాగతం. ఇక్కడ ప్రధానంగా మనం ఈరోజు అత్యవసరంగా ఎందుకు సమావేశమైనామంటే ఎంఈఓ గారి ఆదేశాల మేరకు, అలాగే క్లస్టర్ హెడ్ మాస్టర్ యొక్క సూచనల మేరకు ప్రభుత్వం ఈరోజు అత్యవసరంగా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకోమని చెప్పింది. దీంట్లో భాగంగా మన పాఠశాల ప్రస్తుతం ఎనిమిదో తరగతి వరకు నడుస్తూ ఉంది, మీకు అందరికీ తెలుసు. ఎనిమిదో తరగతి పూర్తయిన తర్వాత పిల్లలు వారి యొక్క చదువును కొనసాగించడానికి రకరకాల మార్గాల్లో వెళ్తున్నారు. కొంతమంది పెండేకల్లుకు వెళ్ళడం, కొంతమంది హాస్టల్స్ చేరడం, కొంతమంది మధ్యలోనే బడి మానేసేయడం, ఇలాంటి కారణాలు అనేవి దండిగా ఉన్నాయి. అలాగే క్లస్టర్ చాలా దూరంలో ఉండడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వర్షాలు పడ్డప్పుడు అక్కడ వాటర్ అనేది చేరి పోవడానికి రావడానికి ఇబ్బందిగా ఉంది. అలాగే క్లస్టర్ హెడ్ మాస్టర్ యొక్క అభిప్రాయం మేరకు ఒక అమ్మాయి, ఒక విద్యార్థి కూడా చనిపోవడం కూడా జరిగిందంట అక్కడ. కాబట్టి ఇలాంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము ఎక్కడైతే హై స్కూల్ ఐదు నుంచి కాకుండా ఆరు నుంచి ఎనిమిది తరగతుల వరకు హై స్కూల్గా పరిగణిస్తారు. ఆ మూడు క్లాసులు కలిసి ఇప్పుడు యాభై ఐదు వరకు మన స్కూల్లో స్ట్రెంత్ ఉన్నారు. నెక్స్ట్ ఆరో తరగతికి వచ్చే వాళ్ళు, అంటే ఐదో తరగతి పూర్తి ఆరో తరగతికి వచ్చే వాళ్ళ సంఖ్య ఇరవై ఎనిమిది ఉంది. ఎక్కడైతే ఈ అరవై మా మండల విద్యాశాఖ వారు మా స్కూల్ను హై స్కూల్గా ప్రపోజల్ చేసి ఉన్నారు. కావున దీనిపై మాకు ఎటువంటి అభ్యంతరం లేదని మా ఎస్ఎంసి సభ్యులు దీనికి ఆమోదం తెలుపుతూ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఇది ఈ పేపర్లో ఉన్నది, మీరు సంతకాలు పెట్టిన విషయం. రైట్.